రాష్ట్రంలో కార్పొరేటర్ పాఠశాలకు దీటుగా నాలుగు మోడల్ స్మార్ట్ స్కూల్స్ ను ప్రారంభిస్తామని అందుకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు నెల్లూరు నగరంలోని విఆర్ ఉన్నత పాఠశాలను ఆయన జాయింట్ కలెక్టర్ కార్తీక్ కమిషనర్ సూర్యతేజాలతో కలిసి పరిశీలించారు మార్చి ముప్పై ఒకటి లోపల విఆర్ ఉన్నత పాఠశాలను ప్రారంభించి అన్ని తరగతులు ప్రారంభిస్తామని నారాయణ తెలిపారు अरे इधर इस तो चीज़ समझते होंगे ना नोबल नोबल इसे देखो ఈ విఆర్ హై స్కూల్ పైన ఒక కాలేజీ లెవెన్త్ క్లాస్ ట్వెల్త్ క్లాస్కి స్టార్ట్ చేసాం అది రెసిడెన్షియల్ ఒక మూడు వందల మందిని తీసుకునేవాళ్ళం ఒక నూట యాభై మంది నెల్లూరు వాళ్ళకి ఒక నూట యాభై మంది బయట వాళ్ళకి కూడా ఆపర్చునిటీ ఇచ్చాం అద్భుతంగా రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేశారు ఎంతోమంది స్టూడెంట్స్ ఐఐటీలో ఎన్ఐటీలో త్రిబుల్ ఐటీలో పిలానీలో డిఫరెంట్ స్టేట్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు అప్పుడప్పుడు అక్కడక్కడ వచ్చి ఉంటారు ఎలక్షన్ అప్పుడైతే ఐదారు మంది వచ్చారు మేమంతా ప్రచారం చేస్తాం సార్ని పేదల నిరుపేదల కోసం రెసిడెన్షియల్ పెట్టాం దాదాపు వారానికి ఒకసారి నేను వచ్చేవాడిని వాళ్ళతో మాట్లాడేవాడిని వాళ్ళని ఎంకరేజ్ చేసేవాడిని కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్విరామం చేసేసి హాస్టల్ గిస్టు తీసేసింది పేద ప్రజలు పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు వాళ్ళకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి స్టాఫ్ పెట్టాను నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్ట్యూ నుంచి ఐఐటి చెప్పే మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ బాటనిక్స్ ఆఫ్ నేనే ఫ్రీగా ఇచ్చా జీతాలు నారాయణ ఇన్స్టిట్యూషన్ ఇచ్చాం ఎందుకంటే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఈ రాష్ట్రం ఈ దేశంలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని ఎంతో ఉన్నత స్థితికి నారాయణ ఇన్స్టిట్యూషన్ తీసుకుని ఈరోజు మంత్రిని అనే ఉద్దేశంతో ఆ రోజు పేదల కోసం చేశారు కానీ గత ప్రభుత్వం నిర్విరామం చేసి హాస్టల్స్ తీసేసి దిక్కు ముక్కలేకుండా చేశారు అయితే మొన్న ఎలక్షన్స్ ముందు నేను ప్రా నేను అందరికీ చెప్పాను ప్రజలకి మళ్ళా అదే విఆర్ హై స్కూల్లో ఒక చక్కటి స్కూల్ స్టార్ట్ చేస్తే సారి చక్కటి స్కూలు నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ దాకా నర్సరీ టు ఇంటర్మీడియట్ డే కాలర్స్ అయితే పేదల నిరుపేదలకు రెండు వేల మందికి స్టార్ట్ చేస్తానని చెప్పాను ఈరోజు పెన్నారి కట్ట మీద కావచ్చు సర్యపల్లి కాల కట్టని కావచ్చు జాఫర్ కణాలు కట్ట కావచ్చు అనేక స్లమ్స్లో ఉండే పేదల నిరుపేదలు ఎంతోమంది ఉన్నారు కొంతమంది తల్లులు ఆ పాసిపని చేసుకుంటూ ఉన్నారు స్కావెంజర్స్ స్వీపర్స్ వాళ్ళకు వచ్చేది అంతంత మాత్రం అయితే వాళ్ళందరూ కూడా కోరుకుంటుంది వాళ్ళ పిల్లవాడు ఉన్నత స్థితికి పోవాలని ఒక కలెక్టరు ఒక డాక్టరు ఒక ఇంజనీరు ఇలాంటి ఒక సైంటిస్ట్ ఒక పోలీస్ ఆఫీసర్ కావాలని కానీ వాళ్ళకి ఆపర్చునిటీ తక్కువ ఆ ఆపర్చునిటీ కల్పించడం ప్రభుత్వం బాధ్యత అందుకే మన ముఖ్యమంత్రి గారితోనూ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో నేను మాట్లాడా ఒక నాలుగు ప్లేసుల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో నాలుగు ప్లేసుల్లో మోడల్గా స్కూల్స్ స్టార్ట్ చేస్తాం స్మార్ట్ స్కూల్స్ హై స్టాండర్డ్తో పెడతాం కార్పొరేట్ స్కూల్స్ కంటే ఇంకా బెటర్గా చేస్తాం అంటే వెంటనే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెంటనే స్టార్ట్ చేయమన్నారు నేను చెప్పాను గతంలో ఇలా చేశాను సార్ ఆ బిల్డింగ్స్ ఖాళీగా ఉన్నాయి అక్కడ స్టార్ట్ చేస్తామంటే ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయమన్నారు ఒకటి ఉత్తరాంధ్రలో ఒకటి రాయలసీమలో ఒకటి నెల్లూరు ఒకటి విజయవాడ గుంటూరు ఆ పరిసర ప్రాంతాల్లో మోడల్గా స్టార్ట్ చేయడం చేయడానికి అంగీకరించారు ఆ ఉద్దేశంతో నేను ఈరోజు ఈ విఆర్ హై స్కూల్ ఏదైతే ఉందో ఇదే స్కూల్లో నేను చదివాను పక్కన ఇదే కాలేజీలు చదివా నైన్టీన్ సెవెంటీ టూ టెన్త్ క్లాస్ ఇక్కడే రాశాను నైన్టీన్ సెవెంటీ సెవెన్ పక్కన డిగ్రీ ఇదే కాలేజీ రాశాను ఈరోజు జేసీ గారు యాక్చువల్గా ఈ క్యాంపస్ మొత్తానికి ఇన్ఛార్జి వారిని మున్సిపల్ కమిషన్ తీసుకొచ్చాను ఇమీడియట్గా రేపు నుంచి ఇదంతా క్లీన్ చేసి రూమ్నంతా ఎలా చేస్తే ఇవంతా ఒక హైజీనిక్ వాతావరణంలో హైటెక్గా ఉంటుందో స్టడీ చేయమని చెప్పాను నెక్స్ట్ టైం ఇచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళతో కూర్చొని దాని మీద ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇమీడియట్గా వర్క్ టేకప్ చేస్తాం మార్చ్ థర్టీ ఫస్ట్ లోపల వర్క్ కంప్లీట్ చేసి అన్ని క్లాస్ రూములకి చక్కటి ఇంటరాక్టివ్ బోర్డు ఇస్తాం అన్ని క్లాస్ ఆల్ క్లాస్ రూమ్స్ ఆ విధంగా యాక్చువల్గా హై క్వాలిటీ ఆఫ్ టీచింగ్ హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వటమే ఆ విధంగా ముందుకు పోతాను తెలియజేస్తాం సో అంటే ఇక్కడ జరిగే ఎక్స్పెండిచర్దంతా మున్సిపాలిటీ పేరు చేస్తుంది బట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ గా వాళ్ళ యొక్క షెడ్యూల్ వాళ్ళ ఎగ్జామ్స్ అన్ని డిఓ కంట్రోల్ ఉంటాయి అల్టిమేట్గా అటు డిఓ గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు ఇట్ మున్సిపల్ శాఖ ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ చేయటం మాత్రం మున్సిపల్ శాఖ చేస్తుంది వాళ్ళకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని ఎడ్యుకేషన్ రన్ చేయటం అంతా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చేస్తుంది ఓకే థ్యాంక్ యూ మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి